ఇంకా అన్ని రాష్ట్రాలది అవలా. ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు పద్దెనిమిది రాష్ట్రాలదేమో ఎక్కిచ్చారు, ఇంకా రావాలి మిగతా రాష్ట్రాలది ఇరవై తొమ్మిది రాష్ట్రాలది రావాలి, ప్లస్ కేంద్రపాలిత ప్రాంతాలది రావాలి.
పద్దెనిమిది పద్దెనిమిది రాష్ట్రాలు. ఉమ్, ఉమ్.
అదంతా వచ్చినప్పుడు అప్పుడు మనం ఏడుకో ఎనిమిదికో వెళ్ళొచ్చు.
అవును అవును.
ఇందులో గుజరాత్ కనబడలేదు అక్కడ చూడండి మీకు, మహారాష్ట్ర ఉందో లేదో మరి అక్కడ.
ఆహా ఓకే. అవును, లేదు. ఉమ్, ఉమ్, మహారాష్ట్ర లేదు.
ఓవరాల్గా అయితే ఏంటంటే మరి అవన్నీ కూడా ఫీడ్ చేయాలి కదా వాళ్ళు కూడా. టోటల్గా ఫీడ్ చేశాక మనం ఎక్కడ ఉన్నాం అనేది చెప్తారు బేసిక్గా.
ఆ, ఆ, మ- మహారాష్ట్ర ఉంది. ఉమ్, మహారాష్ట్ర మహారాష్ట్ర ఉంది, తొమ్మిదో స్థానంలో చూపించారు.
మహారాష్ట్ర ఉంది గ్రోత్ రేట్లు, రైట్.
గ్రోత్ రేట్ లో ఉంది అంతే. ఉమ్, ఇందులో లేదు.
కానీ అక్కడ మహారాష్ట్రకి నువ్వు గుజరాత్కి పరిశ్రమలు ఎగబడి వస్తుంటే అక్కడ గ్రోత్ రేట్ లేదు.
ఉమ్.
ఇక్కడేమో పరిశ్రమలు ఇంతవరకు మాట చెప్పి పూర్తిగా ఆచరణలో కూడా ఏది రాలేదు.
కానీ ఇక్కడ ఇదే ఇదే డౌట్ సార్ నాకు. అంటే గ్రోత్ రేటుకు సంబంధించి జనరల్ గా ఎంఓఏలు కుదుర్చుకున్నంత మాత్రాన దాన్ని గ్రోత్ రేట్ లో పరిగణనలో తీసుకుంటారా? పరిశ్రమ వచ్చిన తర్వాతే, పెట్టుబడి పెట్టిన తర్వాత అప్పుడు చూడాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నాకు తెలిసి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంఓఏలు అయితే కుదుర్చుకున్నారు, చాలా మందితో మాట్లాడారు, చాలా వచ్చేస్తున్నాయి, లూలు దగ్గర నుంచి అన్ని వచ్చేస్తున్నాయి అనేది. కానీ ఏది అయితే పూర్తిగా రాలేదు కదా ఈ ఏడాది ఇరవై నాలుగు ఇరవై ఐదు లెక్కేసుకుంటే, దాన్ని కూడా ఏమైనా కౌంట్ చేస్తారా?
అసలు గ్రోత్ రేట్ పారామీటర్స్ ఏంటో వెల్లడించనీయండి, అది వస్తే కానీ క్లారిటీ రాదు.
ఊహు.
నేను ఇందా చెప్పినట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్కే పెడితే కౌంట్ కదా,
ఆ, అదే అభివృద్ధి జరుగుతుంటేనే కదా సార్ గ్రోత్ రేటు. ఉమ్, అదే అదే అంటున్నాను.
దాని బేసిస్ మీదనే ఏమన్నా చెప్పుండొచ్చు నువ్వు.
అభివృద్ధి అనేది
ఇప్పుడు ఒక సబ్జెక్టుకి పది మార్కులు ఇస్తాడు, ఒక దానికి ఒక మార్కులు ఇస్తాడు.
ఉమ్, అవును.